వాళ్ళు వీళ్ళని కాదు, ఎవ్వలేని తప్పు చేసినా ఎప్పుడో ఓసారి బయటపడుతుంది. ఇక దాంతోని ఏగక తప్పది. ఇప్పటికే కేసుల ఉచ్చు మెడకు చుట్టుకొని మస్తు మంది లీడర్లు జైలు పాలయ్యారు. ఇక ఇంతమంది అప్పుడో ఇప్పుడో జైలుకు పోతారన్నట్టే ఉన్నది పరిస్థితి. అట్లనే ఇక లిక్కర్ కేసుల కవితక్క పేరు కూడా బయటకు వచ్చింది కదా. అగో మళ్ళోసారి ఆఫీసర్లు అక్క ఇంటికి పోయి షిల్లం కళ్ళం చేసిర్రట. మరి ఇక ముచ్చటేందో ఒకసారి చూడాలి కదా, చలో చూద్దాం.
అగో ఇగో అగో ఇగో అనుకుంటా ఇన్నొద్దులకు మందు సీసాల కేసు ముదిరి పాకాన పడ్డది. గదే కారు పార్టీ లీడర్ కవితక్క ఇరికింది కదా ఢిల్లీ లిక్కర్ కేసు. గా కేసులో ఈడీ ఆఫీసర్లు కవితక్క ఇంటికొచ్చి చెకింగులు చేసి ఆఖరికి అరెస్టు చేసిర్రు. కవితక్కను అరెస్టు చేస్తారు అనేటాలకు కారు పార్టీ వాళ్ళంతా అక్కింటికి పోయిర్రు. మాజీ మంత్రులు కేటీఆర్ సారు, హరీష్ రావు సారు కూడా పోయిర్రు. ఇంటికి పోయి ఆఫీసర్లతో లొల్లి పెట్టుకున్నంత పని చేసిర్రు.
Brijesh, please record.
हाँ, करिए.
Record each and every. How have they entered? Ask these questions.
Yes, करिए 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 करिए.
अरे मतलब बदतमीजी की हद हो गई।
Madam says, Miss Bhanupriya Meena says,
नहीं जी नहीं, ठीक है।
The door is open. We have entered.
record karo.
We have entered.
Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena
No, we have not opened the door.
We have not opened the door.
says, search is over and arrest warrant is produced.
We have not opened the door. We have not.
You know, sir, you know the
And
Illegal person.
procedure. We have not allowed.
now she says, hold on, hold on.
I
And now she
We stopped you.
just want to put it on record that there are certain people illegal.
says, we can't come in. Family cannot come in. And she also says that
Sir, you know the procedure.
Certain.
she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case.
Sir, with 10 to 15 person, you cannot come like this, like a family member.
Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look at how people are reacting during
You are in serious trouble.
Sir, we are
an ongoing
You are in serious trouble.
in trouble. See, you have the legal remedy always available.
search action of a central agency.
ఓ దిక్కు సుప్రీంకోర్టులో కేసు పెండింగులనే ఉన్నది, నడమ మీరు వచ్చెట్లా అరెస్టు చేస్తారని కేటీఆర్ సార్ గట్టిగానే గరమైంది. ఒకళ్ళనొకళ్ళు వీడియోలు తీసుకున్నారు. ఇంకో దిక్కు ఇంటి ముంగట ఊకొని కారు పార్టీ వాళ్ళు గట్టిగానే కొట్లాట చేసిర్రు. ఎవళ్ళన్నా ఏమన్నా చేసుకొని రాన్నట్టు ఈడీ ఆఫీసర్లు మాత్రం ఈనకుండా అరెస్టు చేసిర్రు. కవితక్కను ఢిల్లీకి తీసుకుపోయిర్రాట. ఇంకో దిక్కు ఇన్నొద్దులు లేనిది ఇప్పుడే వచ్చింది హాయిగా. ఎంపీ ఎలక్షన్ల ముంగట కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు కలిసి నాటకం సురువు చేసిర్రని ఆడిపోసుకుంటారు చెయ్యి పార్టీ వాళ్ళు. ఇద్దరు కలిసిపోయినరా అన్నట్టు మాట్లాడతారు.
మేము ఎప్పుడో చెప్పినాం, బీజేపీ ఎంపీలు 2 సంవత్సరాల క్రితం మనోజ్ సిసోడియా అరెస్ట్ అయినప్పుడు కవిత త్వరలో జైలుకు పోతుంది అని చెప్పిండు. డిప్యూటీ సీఎం జైలుకు పోయి 1.5 ఇయర్ బెయిల్ రాలే. అప్పుడు కవితను ఎందుకు అరెస్ట్ చేయలే? అరెస్ట్ చేస్తున్నాం అని బీజేపీ ఎంపీలు చెప్పిండు. బండి సంజయ్, కిషన్ రెడ్డి రేపే కవిత అరెస్టు. ఏమైంది? ఇవాళ ఎన్నికల ముందు రేట్లు, అది ఏమవుతుంది, మ్యాచ్ ఫిక్సింగ్గా ఏదో తెలియదు. వాళ్ళు ఏంటంటే గల్లీలో కొట్లాడుకుంటారు, ఢిల్లీలో దోస్తులు అవుతారు, మోడీ కేడీ.
మరిగా ముచ్చట ఎటు పోతుందో ఎంత దాకా పోతుందో ఏమో గాని ఎలక్షన్ల ముంగట దెబ్బ గట్టిగానే పడ్డది అనుకుంటారట చాలా మంది. ఇటు చూస్తే ఏమున్నా కోర్టులో చూసుకుంటాం అంటున్నారట కారు పార్టీ వాళ్ళు. మరి ఇక ఏమైతుందో చూసుకుంటా పోవాలి.